ఉదయాన్నే ఆరోగ్యకరమైన అల్పాహారం ఏది అంటే ఇడ్లీ అని టక్కుని చెప్తారు. ఎలాంటి నూనె, మసాలాలు లేకుండా ఆవిరిపైన ఉడికే ఈ ఇడ్లీ అందరికీ ఎంతో ఆరోగ్యకరం. అందుకే వైద్యులు కూడా పేషెంట్లకు సైతం ఇడ్లీ పెట్టమని సూచిస్తారు. ఇంత ఆరోగ్యకరమైన ఇడ్లీ గురించి షాకింగ్ విషయాన్ని వెల్లడించింది కర్ణాటక ఆహార భద్రతా విభాగం. అవును, ఇడ్లీ తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని హెచ్చరిస్తున్నారు. అందుకు కారణం ఇడ్లీ తయారు చేసే విధానంలో లోపమే అంటున్నారు. ముఖ్యంగా హోటల్స్లో ఇడ్లీ తయారు చేయడంలో ఇలాంటి అనారోగ్యకరమైన విధానాన్ని ఫాలో అవుతున్నారని కర్ణాటక ఆహార భద్రతా విభాగం తెలిపింది. సుమారు రెండు వందల యాభై ఒక్క హోటళ్లు, రోడ్ సైడ్ విక్రేతల వద్ద ఐదు వందల ఇడ్లీల నమూనాను బెంగళూరులోని ఆరోగ్య శాఖ అధికారులు సేకరించారు. రిజల్ట్స్లో యాభై ఒక్క నమూనాలు సురక్షితం కాదని గుర్తించారు. నివేదికల ప్రకారం వాటిలో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నాయని, వినియోగదారులకు క్యాన్సర్ వచ్చే అవకాశం అధికంగా ఉందని సూచించారు. ఇడ్లీ పిండిని సంప్రదాయంగా తాజా కాటన్ బట్టపై పెట్టి తర్వాత వాటిని ఇడ్లీ పాత్రలో ఉంచి ఆవిరితో ఉడికిస్తారు. అయితే అనేక హోటళ్లు, వీధి వ్యాపారులు ఇప్పుడు కాటన్ షీట్లకు బదులుగా ప్లాస్టిక్ షీట్లను ఉపయోగిస్తున్నారని తెలిపారు. ఈ ప్లాస్టిక్స్ వేడి చేసినప్పుడు రసాయనాల్ని ఉత్పత్తి చేస్తాయని, వాటిలో కొన్ని క్యాన్సర్ కారకమైనవి కావచ్చని అధికారులు చెప్తున్నారు. నివేదిక ప్రకారం చాలా ప్లాస్టిక్ షీట్లలో బిస్ఫినాల్ ఏ, థాలెట్లు, ఇతర ఎండోక్రైన్ అంతరాయం కలిగించే రసాయనాలు ఉంటాయి. ఇవి వేడి చేసినప్పుడు ఆహారంలోకి శోషించబడతాయి. కాలక్రమేణా శరీరంలో పేరుకుపోయే టాక్సిన్స్, మైక్రోప్లాస్టిక్లను విడుదల చేస్తుంది. రొమ్ము, ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. ఈ రసాయనాలు హార్మోన్ల అసమతుల్యత, జీవక్రియ రుగ్మతలతో కూడా ముడిపడి ఉన్నాయని గుర్తించిన అధికారులు దీనివల్ల సంతానోత్పత్తిపై కూడా ప్రభావం పడవచ్చని హెచ్చరిస్తున్నారు.